అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరపల్లి మండలంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఈ రోజు పాదయాత్ర చేపట్టారు పాదయాత్రలో భాగంగా మండలాల వాకుపల్లి బోయిన కింతాడ తిమిరం గ్రామాలను ఆయన తమ టీడీపీ నాయకులతో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన గురించి ధ్వజమెత్తారు కరెంటు బిల్లు వంట గ్యాస్ పెట్రోల్తో పాటు నిత్యావసర వస్తువుల యొక్క రేట్లు పెంచి సామాన్య ప్రజలు బ్రతకలేని స్థితికి తీసుకొచ్చారని అన్నారు రాష్టంలోనే పేరు పొందిన గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి ఈ రోజు రైతులు చెరుకు వేయడానికి భయపడుతున్నారని చెరుకు వేసిన రైతుకు డబ్బులు అందక అగమ్య గోచర స్థితిలో ఉన్నారని చివరకు ఈ షుగర్ ఫ్యాక్టరీ మూతపడి స్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని విరుచుకుపడ్డారు దీంతో పాటు తమ ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఇచ్చే ఆరు సంక్షేమాలను బాబుషూరెడ్డి భవిష్యత్ గ్యారెంటీని వివరించారు ఆధునిక రూపాల కోసం చెప్పి మా పద తెలుగు ప్రభుత్వం ఆ రోజు శాసనం కోసం జైకాలు జర్మనీ కొలాపడేషన్తో జైకా లేదు దాని అంటే కాంట్రాక్ట్ పారిపోయంటే మీ కమిషన్ ఇవ్వలేక కాంట్రాక్ట్ చెప్పి మాకు పూర్తిగా అర్థమవుతావు అదే కోణాము చివరికి కోముగా రైతులకి డ్యాము కనీసం గేటు కూడా మరమంచి ఒక దుర్మార్గంలోనే ఈ పేరు అదేలా సందర్భంగా తెలియజేస్తాను అదేవిధంగా మన గుండెండి మేము అది కూడా ఇరవై నుంచి ఇరవై రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆ యొక్క గేటు మేము ఏడున్నర కోట్లో పది కోట్లో ఆ యొక్క పూర్తి చేయమని సందర్భంలో డిమాండ్ చేసినప్పుడు కూడా కనీసం ఆ గేటు కూడా రిపేర్ చేయడం దగ్గర